Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan agri tech, Gunreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 16 మార్చి 2024 శనివారం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ వచ్చేసరికి hubli మార్కెట్ మనం చెప్పేది. ఈరోజు hubli మార్కెట్కి అయితే 21,000 బస్తాలు రావడం జరిగింది. hubli మార్కెట్కి 21,000 బస్తాలు. మొత్తం మార్కెట్ గురించి చెప్పుకునే ముందుగా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మార్కెట్లోకి వెళ్ళే ముందుగా ఎక్కువ శాతం మందికి మన ఛానల్ రీచ్ అవ్వాలి, ఖచ్చితంగా లైక్ చేస్తేనే రీచ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మార్కెట్ భవిష్యత్తులో పెరిగిద్దేమని నేనైతే అనుకుంటున్నాను. ఈరోజు డబ్బి బ్యాడి కొంచెం రేటు కొంచెం ఎక్కువ పోయింది. దాన్ని తెలుసుకునే ముందుగా ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, డబ్బి బ్యాడి విషయానికి వచ్చేసరికి ఈరోజు రేట్ వచ్చేసరికి 23,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 35,000 అనేది హైయెస్ట్ ప్రైజు. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా వరకు కొంచెం పెరిగింది అనేది నేనైతే భావిస్తున్నా. డీలక్స్ క్వాలిటీ ఉంటే భవిష్యత్తులో పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఆవేశపడకుండా దగ్గర దగ్గరలో ఉన్న ఏసీలో పెట్టుకోండి. భవిష్యత్తులో ఒక 2-3 నెలల తర్వాత రేట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎలక్షన్ల తర్వాత కొంచెం మార్కెట్ పెరిగిద్ది అయితే నేనైతే భావిస్తున్నా. ఖచ్చితంగా దాని గురించి ఒక వీడియో, ఎందుకంటే అన్ని మార్కెట్లు చేసి కనుక్కున్న తర్వాత మనం వీడియో చేద్దాం. డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 23,000 అనేది లోయెస్ట్ ప్రైస్. పిక్కలు కుర్సగా ఉంటాయి కదా, కొంచెం రోజ్ కలర్ ఉండేటి, థమ్స్అప్ కలర్ లేకుండా అటువంటి క్వాలిటీలన్నీ కూడా 23,000 కానించి 25,000 వరకు ఉంటే, 25,000 కానించి 28,000 వరకు బెస్ట్ క్వాలిటీలు ఉంటాయి. 28,000 కానించి 32,000 సుపీరియర్, అంటే బెస్ట్లో కొంచెం సూపర్ బెస్ట్లు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి మనకు 35,000 వరకు వేశారు. అంటే డీలక్స్లో వచ్చేసరికి 30,000 కానించి 32,000 33,000 వేస్తే డీలక్స్
ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ ನೋಡ, ಮಾಲು ಭಯಂಕರ ಕಮ್ಮ ರೇಟ್ ಆಗೈತಲ್ಲ ಮಾಲಕ್ರ.
ಮಾರ್ಕೆಟ್ ಕಡಿಮೆ ಐತ್ರಿ ಸೌಕರ.
ತೂಕ ಬರುತ್ತೆ.
క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 32,000 కానించి 35,000 వేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకు కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ ప్రైజు 15,000. కడ్డీ బ్యాడిగి లోయెస్ట్ ప్రైజు 15,000, హైయెస్ట్ ప్రైజు 27,000. కడ్డీ బ్యాడిగి కూడా ఈరోజు కొంచెం మెరుగుపడింది అయితే నేనైతే భావిస్తున్నా. ఈరోజు కొంచెం పెరిగింది నేనైతే ఎక్కువ శాతం కొంచెం పెరిగింది. పోయిన వారం 10,000 ఉన్నది.
ఈ వారం 15,000కు పోయింది. లోయెస్ట్ ప్రైజు 15,000కు పోయింది. హైయెస్ట్ ప్రైజ్ 27,000కు పోయింది. పోయిన వారం మనకి 23,000 ఉన్నది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, అంటే బుధవారానికి, అంటే పోయిన వారం అంటే బుధవారానికి,
ನಮ್ಮ.
బుధవారానికి ఈ వారానికి కొంచెం పెరిగిందని అయితే నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే ఈ నెల లాస్ట్ కల్లా సరుకులు అయితే తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయి. సరుకులు అంతగా రాకపోవచ్చు కూడా.
ఏం రేటు ఎట్లా ఉంది? ఏం చూసారు?
15,000 లోయెస్ట్ ప్రైస్ ఉంటే, అంటే పిక్కలు అటువంటి రకాలని 15,000 వేస్తే, 17,000 కానించి కొంచెం బెస్ట్ రకాలు, 20,000 కానించి బెస్ట్లో సూపర్ బెస్ట్ రకాలు డీలక్స్ విషయానికి వచ్చేసరికి 25,000 వరకు వేశారు. సూపర్ డీలక్స్లో అయితే 27,000 వేశారు. మనకు ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి 9,000 కానించి 12,500, 13,000. 9,000 అనేది కుర్సలు, కొంచెం రోజ్ కలర్ ఉండేటువంటి రకాలు, కొంచెం సైజు తక్కువ ఉన్నాయి, కొంచెం థమ్స్అప్ కలర్ లేని రకాలన్నీ కూడా మనకు 9,000కు 10,000 లోపు వేశారు. 11,000 కానించి మనకు కొంచెం బెస్ట్ రకాలు ఉండి కొంచెం సైజు తక్కువ ఉన్నా సరే అటువంటి రకాలన్నీ కూడా పురుగు ఎక్కువగా ఉన్నాయి, అటువంటి రకాలన్నీ కూడా మనకు 12,000 వరకు బెస్ట్ డీలక్స్లో అయితే 12,500 వేశారు. సూపర్ డీలక్స్ ఉంటే 13,000 వేశారు. ఇంకా మనకు 2043 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 16,000. 10,000 అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే హైయెస్ట్ ప్రైస్ 16,000. ఇంకా మనకు మార్కెట్ 2043 ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే hubli మార్కెట్ అయితే 10,000 నుంచి 16,000 ఆ విధంగా నడుస్తూ ఉంది. నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి ఎండో ఫైల్ 11,000 కానించి 15,000. 11,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 15,000 హైయెస్ట్ ప్రైజు. తాలు విషయానికి వచ్చేసరికి 5,000 కానించి 7,000. ఈరోజు మార్కెట్ అయితే మాత్రం ఆ విధంగా నడిచింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకు డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు మార్కెట్ 23,000 కానించి 35,000 వరకు ఉంది. కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 23,000 వరకు ఉంది. అది 23,000 27,000 వరకు ఉంది. 2043 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 16,000 వరకు ఉంది. 5531 9,000 కానించి 13,000 వరకు ఉంది. తాలు విషయానికి వచ్చేసరికి మనకు 5,000 కానించి 7,000 వరకు ఉంది. ఎండోఫైల్ విషయానికి వచ్చేసరికి అవి కూడా 10,000 కానించి 15,000 వరకు ఉంది. మార్కెట్ అయితే ఫ్రెండ్స్ ఆ విధంగా నడుస్తూ ఉంది. ఖచ్చితంగా పెరిగే అవకాశాలు భవిష్యత్తులో ఉంటాయని అయితే నేనైతే భావిస్తున్నా. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎక్కువ సరుకు రైతులు రావడం, రకరకాలుగా మనకు రైతులకు తెలిసి తెలియక రకరకాలుగా ఒకటేసారి తడిసిన ఐటమ్ దయచేసి తీసుకెళ్ళొద్దు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మార్కెట్ పెరగకపోవచ్చు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మార్కెట్ రాకపోవచ్చు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి మన ఛానల్ అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. Okay friends, thank you, bye. మరి.